ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు సాయినాథుడు అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చెయ్యండి. బిడ్డ, ప్రపంచం చాలా చెడ్డది. మనుషులు ఇంతకు ముందు ఉన్నట్లుగా లేరు. పూర్వము పవిత్రంగా విశ్వసనీయంగా ఉండేవారు, మంచి మాత్రమే చేసేవారు, చెడుకు దూరంగా ఉండేవారు. ఇప్పుడు వారు అవిశ్వాసులుగా మారారు. చెడువారు పెరిగిపోయారు. పనులలో తప్పులు, అబద్ధాలు, ఏది చేసినా ఏదో ఒక అబద్ధం ఆడడం ఎక్కువైంది. ఆలోచనకు బదులు ఇంకేదో ఆలోచిస్తున్నారు. మంచిగా ఆలోచించి మంచిగా పనులు చేస్తూ నన్ను నమ్ముకొని నువ్వు ముందుకు సాగు తల్లి. నీవు ప్రయత్నించే ఫలితం ఖచ్చితంగా నీకు నెరవేరుతుంది. నువ్వు కష్టపడితే అన్నీ నీ అందే ఉంటాయి తల్లి. నిజాయితీగా ప్రయత్నించు. నన్ను నమ్మి నువ్వు నిజాయితీగా ఏ పని చేసినా అది విజయవంతం అవుతుంది. నువ్వు నన్ను నమ్మావు కదా తల్లి, నీకు అన్ని పనులలో మంచి జరుగుతుంది. నమ్ము తల్లి, ముందుకు కొనసాగు, ముందుకు వెళ్ళు తల్లి, నీవు విజయం సాధిస్తావు. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.